ఇవన్నీ రేర్ అన్న, రేర్ బ్రీడు, దొరకని బ్రీడు.
రేర్ బ్రీడ్స్ అను. అవును
నేను ఆ కలర్ ఒకటి ఆ కలర్ ఒకటి ఉంచుకుందామని ఉంచుకున్న ఇయ్యాను.
అవును. ఓకే, షెడ్ అయితే ఇప్పుడు తీసేస్తారు.
అవి ఇప్పుడు తీసేస్తున్నాను.
మొత్తం హైట్ ఎంత ఉంటుందన్న దీన్ని?
ఇదంతా నా మూడు అడుగులు, రెండు మూడు అడుగులు, రెండున్నర మూడు అడుగులు.
మూడు అడుగులు ఉంటుంది. ఓకే, రెండున్నర మూడు అడుగులు ఉంటుంది. ఓ ఒంగోలులో కోడదూడ ఇది కపిలలో.
దాన్ని ఒంగోలు కపిల.
ఓకే,
ఇవన్నీ జాతికి ఒక దాన్ని అట్టు పెట్టుకున్నా అన్న నేను.
అచ్చా అచ్చా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడైతే
ఒక్కో ఒక్కో జాతిది ఒక్కటి అట్టు పెట్టుకున్నా ప్యాషన్గా తిందామని, అమ్ముదామని కాదు.
ఫ్యాషన్. ఒక్కొక్కది మంచి మంచి బ్రీడ్లు అయితే ఉంచుకున్నారు అమ్మడానికి కాకుండా.
ఇవన్నీ దొరకనివి ఇంకా దొరకవులని నేను ప్యాషన్.
ఇది ఇది కాంక్రీజా?
ఈటికి వచ్చింది అదే రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాలు.
ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చేవెళ్ల దగ్గర ఉన్నామండి, వెంకపల్లిలో, రంగారెడ్డి జిల్లా. ఇక్కడైతే ఆవు గిర్రావులు అట్లాగే దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని దూడలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఇప్పుడు. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ చెప్పరా అన్న?
నమస్తే అన్న, నా పేరు వెంకారెడ్డి అన్న, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా, ఎన్కేపల్లి గ్రామం అన్న.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ మన దగ్గర ఎన్ని ఆవులు?
మన దగ్గర అన్నీ అవి నేను గిర్రి ఆవులు తీసుకొచ్చి గుజరాత్ నుంచి అమ్ముతానన్న.
ఓకే
ఇవి మన దగ్గర ఓవర్గా ప్యాషన్గా ఈ దొరకని కపిలి కపిలని ఇవన్నీ కపిలి ఇవన్నీ పెట్టుకున్నానన్న. ఇప్పుడు షెడ్డు తీసేస్తుంటే ఇంకా ఇచ్చేసేద్దామని అవి అన్నీ అన్నీ ఎత్తేస్తున్నాం అన్న.
ఓకే, మొత్తం అన్ని తొమ్మిది ఉన్నాయి.
మొత్తం తొమ్మిది శాలతీలు ఉన్నాయి అన్న. మొత్తం నేను అవి అమ్మటానికి తెచ్చుకోలేదు, ప్యాషన్గా పెట్టుకున్నాను. అవి ఇప్పుడు తీసేస్తున్నాను, వేరే చోట మారుతున్నాము, వేరే చోట మారుతున్నాను.
ఓకే, షెడ్ అయితే ఇప్పుడు తీసేస్తారు మొత్తం తొమ్మిది మార్చు. ఓకే, ఇప్పుడైతే ఈ తొమ్మిది అయితే సేల్ అయిపోతుంది, సేల్ సేల్కి పెట్టారు.
సేలుకి పెట్టేస్తాను అవి.
ఓకే, ఇప్పుడు ఒక్కొక్క దాని డీటెయిల్స్ చెప్పరా మనకు?
అయ్యమ్మ ఇదిగో అన్న, ఇది కపిల, ఇది కపిల్ గిరన్న.
కపిల్ గిర్. ఓకే, ఇది
ఎనభై రోజులు అవుతుందన్న శమనేపిచ్చి, ఎనభై రోజులు.
ఎన్ని రోజులు అవుతుందన్నా? ఎనభై రోజులు. ఓకే, సెవెన్ సెవెన్ నుంచి ఎనభై రోజులు అవుతుందన్న.
రెండో ఈత,
రెండో ఈతలో గిర్లో కపిల.
రెండో ఈత రెండో ఈత అన్న. గిరిలో కపిల్ అన్న, ఇది రెండో ఈత.
ఓకే, రెండో ఈత.
ఏడ నీకు ఏడ దొరకదన్న.
ఓకే, అవును. పాల అన్న పాల ఎంత ఇస్తుందన్న డెలివరీ అయితే?
డెలివరీ అయితే పోయిన ఈత మీద నేను అమ్మానన్న ఇది. అతను మళ్ళీ మిర్యాలగూడ వాళ్ళకి అమ్మితే అతను మళ్ళా డబ్బులు అవసరమని ఏదో అతను మళ్ళీ అని నా నాకే ఇచ్చాడు.
మీకే ఇచ్చాడు. ఓకే,
అది పోయిన ఈత మీద నాలుగు లీటర్లు ఇచ్చిందంటన్న అతని దగ్గర.
పూటకు వచ్చేసి పూటకు నాలుగు లీటర్లు
పోయిన ఈత మీద లక్ష ముప్పై వేలకి కొనుక్కెళ్ళాడు దాన్ని, లక్ష ఇరవై ఎనిమిది వేలకి నా దగ్గరే కొనుక్కెళ్ళాడు.
కొను. ఆహా, ఓకే, కొనుక్కెళ్ళారు. మళ్ళీ మనకే ఈ ఈతలు మనకే ఇచ్చారు మళ్ళీ.
మనకే ఇచ్చాడు. నేను ఇచ్చే పడితే నీ దగ్గర ఉంచుకుంటూ ఉంచుకోమన్నాను, ఇచ్చేటప్పుడు ఇచ్చే పడితే నా దగ్గర నాకు నేను పెంచుకుంటానంటే నాకు ఇచ్చేసాడు.
ఓకే,
నేను ఇంకా పెంచుకుందామని తీసుకొచ్చాను. ఎనభై రోజులు అవుతుందన్న సెవెన్ అయిపోయింది.
ఎనభై సెవెన్ ఇంచ్ అయితే ఎయిటీ డేస్ అవుతుందని చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మూడు నెలల మూడు నెలలు అవుతుంది అంతే, పది రోజులు అటు ఇటు త్రీ మంత్స్ అయితే అవుతుందని చెప్తున్నారు సెవెన్ ఇంచ్.
పది రోజులు అటు ఇటు మూడు రోజులు.
అంటే ఇప్పుడు చెక్ చేయించుకోవచ్చానా రైతులు వచ్చే వచ్చిన వాళ్ళు?
ఇప్పుడు చెక్కింగ్ రాదు కన్నా, ఇంకొక ఇరవై రోజులు.
రాదు, ఇంకొక ఇరవై రోజులు టైం పడుతుంది. ఓకే, ఇప్పుడైతే సెవెన్ ఇంచ్ అయితే మనకి నైంటీ ఎయిటీ డేస్ అయితే అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న రేటు రేట్ అయితే డైరెక్ట్ చెప్తారు కదా, ఇలాంటిది అయితే దొరకదు ఎక్కువ కపిల.
ఇది ఇది ఇప్పుడు దొరకదన్న, ఇది ఆడ కపిల. కపిల
ఓకే, మీరైతే గుజరాత్ నుంచే వచ్చాయి కదా?
ఇది గుజరాత్ నుంచి తెచ్చిందన్న.
గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారు, అమ్మారు.
అప్పుడు ఆ లోన్లో తెచ్చినప్పుడు అమ్మాను, అతని దగ్గర మళ్ళీ నేను కొనుక్కున్నాను.
ఓకే ఓకే, లాస్ట్ ఈతలు అయితే నాలుగు నాలుగు లీటర్ పాలు ఇచ్చింది.
నాలుగు నాలుగు ఇచ్చిందన్న అతను చెప్పి.
ఇప్పుడు దూడ లేదు కదా దీని కింద?
లేదన్న, దూడలేదు.
లేదు, దూడ లేదు. ఓకే, సురేంద్ర భాయ్ బాంధవ్ చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి ఎక్కడైనా కూడా. కపిల గిర్లో కపిల ఇది బ్రీడు. ఇప్పుడైతే సిమన్ అయితే వేయించారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఏడ కట్టి ఇటు కట్టి సురేందర్, ఏడ కట్టి ఆడ కట్టి ఫ్యాషన్గా పెంచుకుందామని ఉంచుకున్నాయి అన్న ఇవి.
ఓకే, ఉంచుకునే కానీ షెడ్ మూవ్ అవుతుంది కాబట్టి ఒక ఒకటి ఉంచుకున్నారు.
జాతికి ఒక్కో జాతికి ఒక్కటి ఉంచుకున్నాను.
ఇప్పుడు షెడ్ మూవ్ చేసుకుంటున్నారు కాబట్టి ఇక తీసేస్తున్నారు అన్నీ.
తీసేసుకొని
ఓకే, షెడ్ అయితే తీసేస్తున్నారు, అందుకోసమనే వేరే దగ్గరికి అయితే వెళ్తున్నారు వాళ్ళు. అందుకోసమనే ఇవన్నీ సేల్కి పెట్టారండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, రావచ్చండి. చేవెళ్ల దగ్గర ఎన్కపల్లిలో అయితే ఈ ఫామ్ ఉంది. ఇది ఇది కాంక్రీజా?
ఈటుకు వచ్చింది. అదే రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాలు అవుతుందన్న, రెండున్నర సంవత్సరం తొలేతన్న.
ఓకే ఓకే, అంటే ఫస్ట్ ఫస్ట్ ఈతల తొలిత కాంక్రీజ్ దూడ.
ఇది కాంక్రీట్ దూడ
ఇది రెండున్నర సంవత్సరాలు ఉంటుందంట. హీట్కి వచ్చింది, ఇప్పుడే హీట్కి వచ్చింది.
ఈటుకు వచ్చిందన్న, వచ్చింది.
ఇది కూడా మనం ఎక్కడి నుంచి తెచ్చిరని? ఇది
ఇది కూడా ఆడ నుంచి గుజరాత్ నుంచి తెచ్చుకున్నా అన్న లోన్లో.
ఓకే,
ఇవన్నీ జాతికి ఒక దాన్ని అట్టు పెట్టుకున్నా అన్న నేను.
అచ్చా అచ్చా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడైతే
ఒక్క ఒక్కో జాతిది ఒక్కటి అట్టు పెట్టుకున్నా ఫ్యాషన్గా తిందామని.
ఫ్యాషన్.
ఇంకా షెడ్ షెడ్ తీసేస్తున్న వాళ్ళకి వెళ్ళిపోతున్నా అన్న.
ఓకే, దీని మదర్ milk ఎంత ఉంటుంది అందాదా అన్నా?
మదర్ milk అది ఆరు లీటర్లు ఇచ్చిందన్న, నేను దాన్ని అమ్మాను, దాని తల్లిని అమ్మా.
ఓకే, అమ్మారా తల్లిని? ఓకే, ఆరు లీటర్ల పాలైతే చూసారని చెప్తున్నారు. చూసుకోవచ్చు మనకి కాంక్రేజ్లో ఇక్కడైతే దూడ ఉంది, టూ అండ్ హాఫ్ హీట్కి వచ్చిందని చెప్తున్నారు. ఇదైతే ఇది కూడా గుజరాత్ నుంచి తీసుకొచ్చారని చెప్పారు మనకి. చూసుకోండి, దీన్ని కూడా అన్ని రేట్లు మీకు ఏది నచ్చితే దాని రేట్ అయితే అన్న చెప్తాడు.
అది అన్నీ కావాలన్నా ఇస్తాను.
అన్ని కావాలన్నా కూడా ఈ ఇస్తాను కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా రేట్ అన్న మీకు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు డైరెక్ట్.
స్వర్ణ కపిల ఇవన్నీ నేను ఫ్యాషన్గా ఉంచుకున్నయ్యే, అమ్ముదామని కాదు.
స్వర్ణ కపిల. ఓకే ఓకే, ఒక్కొక్కది మంచి మంచి బ్రీడ్లు అయితే ఉంచుకున్నారు, అమ్మడానికి కాకుండా
ఇవన్నీ ఏడా దొరకనివి, ఇంకా దొరకవులని నేను ఫ్యాషన్గా పెంచుకుందామని ఉంచుకున్నాను.
పెంచుకున్న తెచ్చుకున్న దూడలు.
ఇది వ్యాపారంగా కాకుండా.
ఇది ఇది దూడ ఎన్ని నెలల హీట్కి వచ్చింది?
ఇది రెండు సంవత్సరాలు అన్న, రెండున్నర సంవత్సరం ఈటుకు వచ్చిందన్న.
హీట్కి వచ్చింది అనేది హీట్కి వచ్చింది.
ఇది కూడా ఇది కూడా
ఓకే ఓకే ఓకే, మొత్తం ఆ దూడలు ఆవులు అయితే రెండు ఉన్నాయి.
ఇది స్వర్ణ కపిల ఒంగోలు.
స్వర్ణ కపిల ఒంగోలు. ఇదేం ఒక్కొక్కటి.
జాతికి ఒక్క జాతికి ఒకటన్నా చూడండి కలర్స్ కానీ అన్నీ అన్నీ.
అవును అవును అవును, చూసుకోవచ్చు మనకి బ్రీడ్లు అయితే అన్ని బ్రీడ్లు ఉన్నాయి ఇక్కడ. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు.
ఇది మామూలుగా నేను అమ్మటానికి కాదు, పెంచుకోవటానికి ఉంచుకున్నాను.
పెంచుకోవడానికి ఉంచుకున్నాయి కానీ లాస్ట్కి ఇక మూవ్ అయితే అవుతున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మారుస్తున్నారు కాబట్టి ఇవన్నీ తీసేసి పోదామని అనుకుంటున్నారు.
ఇంకా షెడ్ షెడ్ వేరే చోట మారుస్తున్నాము, పోదామని నేను.
ఓకే ఓకే, ఇది ఒంగోలు కపిల కోడదూడ ఒంగోలు.
ఒంగోలు దాన్ని దాని అమ్మనే దాదాపు లక్ష నలభై వేలకు అమ్మా, ఐదు నెలలు సీడప్పుడు.
ఓకే, ఇప్పుడు ఇది బుల్ల అనేది బుల్లు.
ఇది బుల్లు ఉంటుందని నాకు కోడిదోడ ఉంటుందని ఒంగోలు కపిల.
ఓకే, కోడదూడ. ఓ ఒంగోలులో కోడదూడ ఇది కపిలలో. మీకు ఇది ఎంత ఏజ్ ఉంటుంది అనేది?
ఇది కూడా రెండున్నర సంవత్సరం అన్న, రెండు రెండు రెండున్నర ఇప్పుడే క్రాస్కి రెడీగా ఉంది, వస్తుంది అట్టట్ట ఎక్కుతుంది.
రెండున్నర సంవత్సరాలు. ఓకే, ఇప్పుడే రెడీగా ఉంది. ఓకే, అచ్చా అచ్చా అచ్చా. ఓకే, ఈ బుల్ కూడా ఉందండి, కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు.
ఒంగోలు బుల్, ఇది కపిల్ బుల్లు.
కపిల బుల్లు ఇది చూసుకోవచ్చు. అన్నీ కూడా రేర్ బ్రీడ్స్ అను.
అన్నీ ఇవన్నీ రేర్ అన్న, రేర్ బ్రీడు, దొరకని బ్రీడు.
అవును
నేను ఆ కలర్ ఒకటి ఆ కలర్ ఒకటి ఉంచుకుందామని ఉంచుకున్న ఇయ్యాను ఫ్యాషన్గా.
అవునవును,
ఇవి ఉంటాయిలే మనం ఫ్యాషన్గా షెడ్లో ఉంటాయిలే అని తెచ్చుకొని తెచ్చుకొని పెంచుకుంటున్నాను నేను ఇవి.
అదే తెచ్చారు. ఇప్పుడైతే షెడ్ మూవ్ చేస్తున్నారు. ఓకే ఓకే, పుంగనూరు బుల్లు ఇది ఏజ్ ఎంత ఉంటుందని అందాది?
ఇది పుంగనూరు బుల్ అన్న,
ఇది
ఇది ఉంటుందన్న త్రీ ఇయర్స్.
త్రీ ఇయర్స్ ఉంటుంది.
ఇది కూడా నేను ఫ్యాషన్గా పెంచుకున్న దానికి బుల్లు.
ఓకే, అన్ని బ్రీడ్లు అయితే మన దగ్గర ఉన్నాయి, రేర్ బ్రీడ్స్. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు.
రేర్ బ్రీడ్స్ అన్న ఇవి.
హైట్ ఎంత ఉంటుందన్న దీన్ని?
ఇది అంతా మూడు అడుగులు, రెండు మూడు అడుగులు, రెండున్నర మూడు అడుగులు.
మూడు అడుగులు ఉంటుంది. ఓకే, రెండున్నర మూడు అడుగులు ఉంటుంది. సైజ్ చూసుకోవచ్చు. పుంగనూరు బుల్లు కూడా ఇక్కడ సేల్కి ఉందండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు.
అద్దెసరా సురేందర్ క్రాస్ చేస్తున్నా, ఓ క్రాస్ చేస్తున్నాను.
అనేది క్రాస్కి వచ్చిందా? చేస్తుందా? క్రాస్ చేస్తుంది. పుంగనూరు బుల్ అయితే ఇది క్రాస్ చేస్తుందని చెప్తున్నారు. మీకు కావాలనుకున్న బుల్స్ కావాలన్నా కూడా రావచ్చు ఇక్కడికి. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది పన్నెండు నెలలు పదమూడు నెలలు దూడన్న, సంవత్సరం ఉంటుంది.
ఓకే, సంవత్సరం ఉంటుంది.
ఇది ఒరిజినల్ పుంగనూరు.
ఓకే, పుంగనూరు. ఓకే, ఎంత హైట్ ఎంత ఉంటుంది అనేది అందాదా?
ఇదంతా ఎంత మూడు అడుగులు ఉంది, రెండున్నర మూడు అడుగులు.
మూడు అడుగులు ఉంటుంది. ఓకే, రెండు మూడు. ఇది కూడా మీరు దానికి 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 అది క్రాస్ చేస్తే పుట్టిందా అది పుంగనూరు? దీని తల్లి దీని తల్లి సేల్ అయిందా?
అది అది క్రాస్ చేసి పుట్టిందన్న. దీని తల్లి చేయలేదు నన్ను.
సేల్ అయిపోయింది దీని తల్లి. ఓకే, ఇదైతే హైట్ ఇంతే ఉంటుంది ఇక,
ఇంకెంత ఉంటుందన్న ఈ పొట్ట ఇది వచ్చింది కానీ ఇంకా ఐదు మటుకు పెరగదన్న ఇది. ఇంకా
హైట్ పెరగదు ఇక. ఓకే, పాలన పాల అన్న ఎందుకు తీసుకోవాలి యాక్చువల్గా ఈ పుంగనూరు వాటికి? పాల కోసమా లేకపోతే ఎట్లా
ఈ అంటే ఫ్యాషన్గా అపార్ట్మెంట్లో వాటిల్లో పెంచుకుంటారు కదా ఫ్యాషన్గా.
పెంచుకుంటున్నారా అందుకోసమనే?
నేను కూడా ఫ్యాషన్గా పెంచుకుందామని ఈ రెండింటిని అట్టు పెట్టుకున్నాను అన్న.
అచ్చా, తీసుకున్నారు. ఓకే ఓకే, కాకపోతే ఇక షెడ్ తీసేస్తారు కాబట్టి
ఫ్యాషన్ కోసమే అట్టు పెట్టుకున్నాను. ఇంక ఈ షెడ్ తీసేస్తున్నానని ఇచ్చేస్తున్నా. ఈ రెండు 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 పక్క పక్కన పెట్టి తీపిస్తా.
కొంచెం తీపియండి అన్న. చూసుకోవచ్చు, మనకి పుంగనూరు పుంగనూరు బుల్లు అట్లాగే దూడ కూడా ఉన్నది ఇక్కడ.
దాన్ని తీసుకురా ఎరగట్టి, దాన్ని కూడా ఎరగట్టి.
ఎన్ని రోజులకి హీట్కి వస్తుంది ఇంకా ఈ ఈ దూడ?
ఇది సంవత్సరం రెండు నెలలు దూడన్న, ఇంకొక నాలుగైదు నెలలకి వీటికి వచ్చేసిద్ది అన్న.
హీట్కి వచ్చేస్తుందా? ఓకే, హీట్కి వచ్చేస్తుంది. హైట్ అయితే ఇక అంతే ఉంటుంది ఇక, పెరగదు.
ఇంకా అయితే అయితే ఇంక పెరగదన్న, ఇంతే ఇంకా.
చూసుకోవచ్చు మీరు, చిన్న దూడలు ఉన్నాయి, త్రీ ఫీట్ ఉంటుందని చెప్తున్నారు. అన్నీ కూడా బుల్స్ ఉన్నాయి, అట్లాగే మనకి ఆవులు దూడలు అన్నీ కూడా ఉన్నాయండి. ఒక్కొక్క జాతిది ఒక్కొక్కటి ఉంది. ఎందుకంటే వీళ్ళు షెడ్ ఎత్తేస్తున్నారు, తీసేస్తున్నారని చెప్పారు, షెడ్ అయితే తీసేస్తున్నారని చెప్పారండి. ఇంకా అందుకోసం అన్నీ వాళ్ళు ఉంచుకున్నారు, బ్రీడ్ పర్పస్ ఉంచుకున్నారు. కానీ ఇప్పుడైతే షెడ్ తీసేస్తున్నామని సేల్కి పెట్టారు. ఇక్కడ పుంగనూరు బుల్ అయితేంది, పుంగనూరు దూడ అయితేంది, అట్లాగే కాంక్రేజ్, గిర్, స్వర్ణ కపిల అన్నీ కూడా ఉన్నాయి.
ఇదిగో అన్న బుళ్ళు, ఈ రెండు బుళ్ళు పుంగనూరు బుళ్ళు దూడ.
బుల్లు ఓకే, దూడ ఓకే, రెండు కూడా చూసుకోవచ్చు మీరు.
ఇదంటే ఏజ్ కొద్దిగా అదే మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాలు ఉంటుంది. ఓకే, అదైతే క్రాస్ చేస్తుంది.
క్రాస్ దీనికి పుట్టిందే ఇది.
ఓకే ఓకే, దీనికి పుట్టింది. ఓకే, చూసుకోవచ్చు. దీని తల్లి అయితే సేల్ అయ్యి.
ఇదను దీని తల్లి ఇది తోలుకొచ్చుకున్నానన్న.
ఆహాహా, ఓకే,
తోలుకొచ్చుకుంటే వాళ్ళు వేరే వాళ్ళు నా ఆవులు గిరావులకి వచ్చిన వాళ్ళు దీని తల్లిని ఈయనంటే బతిలాడి బతిలాడి తీసుకున్నారు. ఇంకా నాకు దూడ ఉందిలే అని అది సూడి మీద అమ్మే తల్లిని.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. ఇప్పుడు ఇక ఆహా, తల్లి మీద తల్లిని కూడా సూడి మీద అమ్మారు. ఓకే, ఇదైతే దూడ. ఇది ఇంకొక ఇంకా ఆరు నెలలకి హీట్కి వస్తుంది అనేది, ఆరు నెలలకైతే నాలుగైదు నెలలకి హీట్కి వస్తుందని చెప్తున్నారు.
ఇచ్చుద్దన్న, నాలుగైదు నెలలకు వచ్చేసిద్ది.
చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి సేల్కి ఉన్నాయండి ఇక్కడ. అన్న అన్నీ కలిపి అన్ని బల్క్లు ఏమన్నా ఇస్తారా?
ఒరిజినల్ బుల్లు
అన్నీ బల్క్.
మొత్తం బల్క్ బల్క్లో అయితే ఒక రకమైన రేటుకి ఇస్తానన్న, ఒక్కటైతే ఒక్కటైతే ఒక రకమైన రేటు.
ఓకే ఓకే ఓకే, తగ్గి తగ్గించిస్తారు.
బల్క్లో అయితే పది రూపాయలు అటు ఇటు తగ్గించేసి ఇచ్చేస్తాను తక్కువ రేటుకి అన్నీ బల్క్లో అయితే.
ఓకే ఓకే ఓకేనా అన్న. దానికి దూడ పుట్టిందా?
దీనికి పుట్టిందన్న దూడ అప్పుడు చూడదని చెప్పాను కదా.
ఓకే ఓకే, అవును, అప్పుడు సూడిది ఉండే, ఇప్పుడు దూడ అయితే పుట్టింది. ఎన్ని రోజులు అవుతుంది అనేది డెలివరీ?
దూడ పుట్టి డెలివరీ నాలుగు రోజులు అన్న.
నాలుగే రోజులు అవుతుంది. ఆడదూడ మగ దూడ అనేది?
మగదూడన్న.
మగదూడ ఉంది. అది ఏ బ్రీడ్ అన్నా? ఏ బ్రీడ్ అవి?
ఇది అది శ్వేత కపిల ఒంగోలు బ్రీడ్ అన్న.
శ్వేత కపిల. ఓకే, ఒంగోలులో శ్వేత కపిల.
అటు తీసుకో
ఓకే, మగదూడ ఉంది, ఫోర్ డేస్ అవుతుంది. పాలు ఎన్ని ఇస్తుంది అందాది ఇప్పుడు?
అది పాలు ఎంత లీటర్ లీటర్న్నర ఇస్తుంది, తొలేదు కదా.
లీటర్ లీటర్ ఇస్తుంది. కాకపోతే అందరు ఇష్టంతో పెంచుకోవడానికి అయితే తీసుకుంటారు.
అది నేను పెంచుకోవటానికి ఇది కూడా కలర్ అన్నీ చూశారు కన్నా, ఒక్కో కలర్ ఒక్కోటి.
అవునవును అవును, ఒక్కొక్క ఒక్కొక్క బ్రీడ్ది ఒక్కోలాగుంది, చూసుకోవచ్చు మీరు. అవుతుంది డెలివరీ ఒంగోలులో శ్వేత కపిల.
ఇది శ్వేత కపిల అన్న ఒంగోలు.
ఎన్ని రోజులు అవుతుంది? ఫోర్ డేస్ అవుతుందా?
ఫోర్ డేస్ అవుతుందన్న.
ఫోర్ డేస్ అవుతుంది. మొగదూడ
ఇవన్నీ రేర్ బీర్లు అన్న, నీకు ఏడైనా పోయి చూసుకొని తగలవు, మీకు దొరకవు.
దొరకవు. ఓకే, ఇప్పుడైతే లీటర్ లీటర్న్నర పాలిస్తుంది.
ఇవన్నీ రేర్ బీర్లు.
ఓకే, కాకపోతే మనకి
ఈ మొత్తం నేను ఒక్కో జాతికి ఒక్కో రేర్ బ్రీడు ఫ్యాషన్గా పెంచుకుంటున్నా అంతే.
పెట్టారు. ఓకే, కాకపోతే ఇప్పుడు తీసేస్తారు కాబట్టి సేల్ చేస్తారు. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్నీ దొరకని ఎక్కడ దొరకని బ్రీడ్లు అయితే అన్న దగ్గర ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. దూడ కూడా ఉన్నది దీని కింద. సురేంద్ర బంధు
మొత్తం తొమ్మిది శాలతీలు అన్న.
మొత్తం తొమ్మిది ఉన్నాయి. ఓకే, తొమ్మిది శాల్తీలు ఒకేరే తీసుకుంటే తగ్గిస్తామని చెప్తున్నారు. రేటు విషయం అయితే తగ్గిస్తే ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
హై
ఇదైతే ఫోర్ డేస్ అవుతుందండి డెలివరీ అయ్యి. మంచి బ్రీడ్ అండి. అన్ని రకాల అంటే ఎక్కడ దొరకని బ్రీడ్లు అయితే అన్న దగ్గర ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇదిగో అన్న,
అన్న ఇదే బ్రీడ్ అన్నా?
ఇది ఒంగోలులో చిన్నదానికి నాది ఇది పుంగనూరు క్రాస్ చేసిందన్న. ఇది
అచ్చా అచ్చా, పుంగనూరు బుల్లు క్రాస్ చేసింది,
ఎన్ని ఆరు నెలలు అవుతుందన్న, మళ్ళీ క్రాస్ అయ్యి ఉంది, రెండు నెలలు అవుతుంది క్రాస్ అయ్యి.
ఆరు నెలలు అవుతుంది. అచ్చా అచ్చా, మళ్ళీ క్రాస్. ఓ ఓకే ఓకే.
అది ఒంగోలు పొట్టిదాన్ని తోలుకొచ్చుకున్నా,
ఆహాహా.
మా పుంగనూరుకి పుట్టింది ఇది.
ఇప్పుడు ఇది మగదూడనా ఆడదూడ?
మగదూడ పుంగనూరు.
మగదూడ ఉంది దీనికి. ఇది కూడా ఎన్ని రోజులు అవుతుందంటే ఆరు నెలలు అయిందా?
ఆరు నెలలు అయింది, మళ్ళీ రెండు నెలలు అవుతుంది క్రాస్ అయ్యి.
ఆరు. మళ్ళీ క్రాస్ చేయించారు.
అదే మా దూడ పుంగనూరు దూడ క్రాస్.
మళ్ళీ మీ మీ పుంగనూరు బుల్తోనే మళ్ళీ క్రాస్ చేయించారు. ఓకే, ఇప్పుడు ఈ దూడంతో పాటు దీన్ని కూడా ఇస్తారుగా?
ఇచ్చేస్తాం అన్న, రెండు ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు. ఓకే, ఇప్పుడు అన్న పాలు ఎన్ని ఇస్తుందా? లీటర్ ఇస్తుందా?
అది ఇంకా దూడకు వదిలిపెట్టేసాను అన్న, అది మొదటి నుంచి దూడకు వదిలిపెట్టాను, తీయలేదు.
దూడలకు వదిలి. ఓకే ఓకే, దూడ. ఓకే ఓకే, దూడలకైతే వదిలిపెట్టారు. అన్నీ కూడా అన్ని నవనల్పులు అన్నీ ఉన్నాయన్నా దీనికి?
అన్నీ నవనలుపులు అన్న, చూసుకోవచ్చు, నవనలుపులు అన్న.
అన్నీ అన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ రైతులు కూడా వచ్చిన వాళ్ళు చూసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి, చూసుకోండి. పాలు అయితే ఇప్పుడు ప్రజెంట్ దూడకే దూడకే తాపిస్తున్నారు. సిక్స్ మంత్స్ అవుతుందండి డెలివరీ అయ్యేది.
ఇది పుంగనూరు పుష్టి అన్న, ఈయన సెకండ్, మళ్ళీ రెండు నెలలు అవుతుందన్న.
ఫస్ట్ లాక్టేషన్ కదా ఇది? ఫస్ట్ ఈత ఇది దూడ. మళ్ళీ టూ మంత్స్ అవుతుంది, మళ్ళీ క్రాస్ చేయించని చెప్తున్నారు మనకి. చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి మేల్ రక జాతి ఆవులు అయితే ఇక్కడ సేల్ సేల్కు ఉన్నాయండి. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. దూడలు అయితే ఆవులు అయితే అన్నీ కూడా బ్రీడ్ పర్పస్గా పెంచుకోవాలనుకుంటే మాత్రం
ఎవరన్నా సీడు బ్రీడ్ పర్పస్ కానీ ఏమన్నా ఇంటికాడ ఇంటికాడ పెంచుకోవాలనుకుంటున్నా. ఇది ఇంకా పుట్టిదన్న అన్ని మా దూడకి పుట్టింది షార్ట్గా.
రావచ్చు. ఇది ఇంకా షార్ట్గా ఉంటుంది. పుట్టింది. అవునవును
ఇది ఇదిగో రెండున్నర అడుగు రెండు అడుగులు ఉంటుంది అంతే.
అవునవునవును చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి బుల్స్ అట్లాగే ఆవులు దూడలు అన్నీ సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చండి. టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి. రేట్లు అయితే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుకున్న అన్నతోనైతే.
రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుంది.
మాట్లాడుకోండి, బట్టి ఇస్తాను. ఇది ఒంగోలు అవన్నా.
ఒంగోలు ఆవా? ఓకే. ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ?
అది నేను అది నేను <laughs> మార్కెట్లో తెచ్చుకున్నాను అన్న. సూడి మీద కోతకు పోతుంటే
అచ్చా అచ్చా, తెచ్చారు.
తెచ్చారు. నేను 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 తీసుకున్నాను అన్న.
దూడ పుట్టిందా? ఓకే.
దూడ ఒరిజినల్ ఒంగోలు దూడ పుట్టిందన్న, ఒరిజినల్ దూడ పుట్టింది,
అచ్చా అచ్చా, మగదూడ ఆడదూడ అనేది?
ఆడదూడ అన్న.
ఆడదూడ పుట్టింది.
దూడ కోసమే తెచ్చుకున్నా, ఏ దూడ అయితే అయిందని అది మార్కెట్లో తెచ్చుకున్నాను.
అచ్చా అచ్చా, మార్కెట్లో తెచ్చారు. ఇదైతే ఇది ఒకటైతే మార్కెట్లో తెచ్చారు. మిగతా అన్నీ కూడా మంచి మంచి బ్రీడ్లు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు
ఇది కూడా అమ్ముతాను రెండు. ఇవి అయితే ఒక రకం రేటుకి ఇచ్చేస్తాను రెండు.
ఇవి అయితే ఒంగోలు పుట్టింది కాబట్టి
ఇదైతే ఒరిజినల్ ఒంగోలు దూడన్న. ఇది కూడా పాలు ఇంకా దీనికే వదిలిపెట్టేస్తాను అంత.
వదిలేస్తున్నారు. ఎన్ని రోజులు అవుతుందండి ఇది డెలివరీ? డెలివరీ అయ్యేది
ఇది డెలివరీ అయ్యి ఇరవై నెల అవుతుందన్న, గట్టిగా నెల.
నెల అవుతుంది. ఓకే, నెల అవుతుందని చెప్తున్నారు.
ఇది ఒంగోలు మంచి మంచి లేకదోడు పుట్టిందన్న ఇది మటుకు.
అవునవును, యాక్టివ్గా ఉంది దూడ కూడా. మంద సురేంద్ర భాయ్ చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. మరి ఇప్పుడు కూడా అది దూడకైనా పాలన్నీ దూడకే వదిలేస్తున్నారు.
పాలన్నీ ఇది కూడా తోడుకు వదిలిపెడుతున్నాం అన్న. అది ఏమి ఇచ్చుద్ది ఇంకా, అంతా కమర్షియల్ కాదన్న, ఇది అన్నీ ఊరక పెంచుకుందామని తెచ్చుకున్నాము.
అవును. ఫోటో తీనా? అచ్చా, ఓకే.
దూడ తెలుపుకు వచ్చేసింది, ఒంగోలు జాతి కదా.
మీరు ప్రెగ్ అంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మార్కెట్లో కొన్నారు అది.
అంతే కపిలు.
ఓకే అన్న, దాన విషయానికి వస్తే ఏమేస్తారన్న మీరు?
దాన అంటే కందిచున్ని, పత్తి చెక్క, తౌడు, గోధుమ పొట్టు ఇవన్న.
ఓకే, ఇవ్వ న్యాచురల్.
ఈ న్యాచురల్ దానాన్ని మేమంతా.
అవును.
ఇది మటుకు డెబ్బై ఐదు ఎనభై రోజులు అవుతుందన్న కట్టి.
ఓకే. సెమన్ సెమన్ చేపించి అయితే అవును, ఏమనట్లే మంచిగా.
టెస్ట్ కీలేను. ఏమంటున్నావు ఏముందన్న?
అవును, ఏమన్నది. ఓకే,
దీని తల్లి ఆరు లీటర్లు ఇచ్చిందన్న సూడి మీద అమ్మే.
ఆరు లీటర్లు ఇచ్చింది.
ఇదైతే ఇది వైట్ దీని తల్లి బాగా.
ఓకే ఓకే, అవును అవును అవును, వైట్ది పెట్టాం.
అంతకుముందు మనం యూట్యూబ్లో పెట్టాం కదా దాని దీని తల్లి.
అవును. ఓకే, అదైతే మూడు మూడు లీటర్ల పాలు ఇచ్చింది.
ఆరు ఆరు అన్న, పూటకు ఆరు అన్న అది.
ఆర్ఆరా? ఓకే, అచ్చచ్చ, పన్నెండు లీటర్లు.
పని దీని తల్లి పన్నెండు లీటర్లు ఇచ్చింది.
ఓకే ఓకే, ఆరు ఆరు లీటర్ల పాలు ఇచ్చింది దీని తల్లి అయితే. ఇది కూడా ఇప్పుడు అన్న, ఇప్పుడు ఈ సెమన్ వేసారా? ఇప్పుడు హీట్కి వస్తుందా?
ఏ ఈటుకు వస్తుంది, వస్తా వస్తా ఉందన్న. సెవెన్ ఏపీలో
ఓకే ఓకే, హీట్కి వస్తూ ఉంది.
సెవెన్ ఏపీ లేదన్న.
అన్న ఒకసారి రైతుల కోసం కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ ఒకసారి చెప్పరా?
ఎన్కేపల్లి గ్రామం, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే
ఫోన్ నెంబర్ వచ్చి double nine one two three zero three double seven five.
okay, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
అన్ని డీటెయిల్స్ చెబుతానండి.
ఓకే,
అన్నీ ఒకరికి కావాలన్నా పది రూపాయలు అటు ఇటు ఇస్తాను, లేదంటే ఒక్కొక్కరికి ఒకటి కావాలన్నా ఇస్తానండి. ఈ రేరు బ్రీడు నేను ప్యాషన్గా పెంచుకోవటానికి నేను తెచ్చుకున్న ఈ వాటి మధ్య ఉంటాయని ఇంకా ఈ షెడ్ తీసేస్తున్నాం కాబట్టి వేరే చోటకి వెళ్తున్నాను, అందుకని తీసే సెల్కి పెట్టు.
ఇవన్నీ సేల్కి పెట్టారు. ఓకే, రేట్లు అయితే
లేకపోతే రేట్లు అడగను, ఫోన్లో చూసి చెబుతాను.
చూసి చూసి ఇచ్చేస్తారు. ఓకే మనకైతే ప్రజెంట్ అయితే ఎంకాపల్లిలో రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ దగ్గర ఉందండి అన్న ఫాము వెంకారెడ్డి అన్నది.
ఉమ్. ఉమ్.
మన యూట్యూబ్ ఛానల్లో కూడా మనం చాలా రోజుల నుంచి పెట్టాము.
ఉమ్.
ఇప్పుడైతే అన్న ఇక్కడ షెడ్ అయితే తీసేస్తున్నారు కాబట్టి మొత్తం ఎన్ని ఉన్నాయన్న? మొత్తం
మొత్తం తొమ్మిది శాలతీలు అన్న పెద్దవి.
తొమ్మిది తొమ్మిది శాల్తీలు ఉన్నాయి. ఒకవేళ బుల్స్ ఉన్నాయి, అట్లాగే కాప్స్ దూడలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, మొత్తం ఉన్నాయి.
క్రాప్స్ ఉన్నాయి అన్నీ. బ్రీడ్కి వచ్చి ఒక్క రకం ఒక్క colour,
ఒక్కొక్క బ్రీడ్ ఒక్కొక్కటి ఉన్నాయి. అన్ని మంచి మంచి రకాల బ్రీడ్లు అయితే ఉన్నాయి.
colours rare rare breeds rare colours ఉన్నాయి అన్న నా దగ్గర.
అట్లాగే అవును, ఇష్టంగా పెంచుకొని ఇప్పుడైతే సేల్కి పెట్టాడన్న. ఓకే అన్న, thank you thank you అన్న.
ఓకే ఓకే అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.